షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడో వచనం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనుందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ మాటలు ఇజ్రాయేలు దేవుని ప్రథమ సంతానము లాంటి జాతి వారి గురించి మాట్లాడబడింది. అయితే ప్రభువు ఈ సమయంలో మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఎవరైతే ఇజ్రాయేలు వారిలో జ్యేష్ఠపుత్రులున్నారో వారికి తండ్రి ఆస్తిలో రెట్టింపు భాగం ఆ రోజు దొరికేది. ఇక్కడ ఏమంటున్నాడు? మీరు అవమానించబడ్డారా, దానికి ప్రతిగా రెట్టింపు ఘనత పొందుతారు. అంటే అవమానము మంచిదనా? ప్రియులారా, మీరు తప్పు చేయకున్నను అవమానం పాలవుతున్నారంటే దానికి ప్రతిగా దేవుడు రెట్టింపు ఘనతనివ్వబోతున్నాడు. అన్యులతో కలిసి సహవాసము చేయొద్దు అంటే దాని అర్థమేమిటో తెలుసా? అన్యులతో మాట్లాడొద్దని కాదు, లేదా అన్యుల దగ్గరికి వెళ్ళొద్దని కాదు, కానీ వారి అలవాట్లు నీకు రాకూడదు. ఆచార సంప్రదాయాలకు విలువ ఇవ్వటం కాదు ప్రియులారా, ఆదిదేవుని వాక్యమునకు మనం విలువ ఇవ్వాలని దాని అర్థం. ఒకవేళ నీవు నిర్దోషిగా నీతిమంతులుగా జీవిస్తూ అవమానాలు పడినా దేవుడు నీకు రెట్టింపు ఘనతనివ్వబోతున్నాడు. నిందల పాలవుతున్నావా? నిర్దోషిగా జీవిస్తూ కూడా నిందలు అనుభవిస్తున్నట్లయితే మనకు దేవుడు భాగాన్నివ్వబోతున్నాడు. నిందకు ప్రతిగా ఏ భాగమైతే రెట్టింపు అనుభవిస్తాడో అది దాన్ని బట్టి మనకు సంతోషాన్ని దేవుడిస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి నిందించబడుతున్నామని బాధపడాల్సిన పని లేదు. మనము రెట్టింపు భాగమునకు కర్తలు కాబోతున్నాం. నిత్యానందాన్ని ప్రభు మనకు ఇవ్వబోతున్నాడు. కేవలము ఇది ఇజ్రాయేలులకు మాత్రమే అనుకుంటే నువ్వు పొరబడుతున్నావు. దేవుని వాగ్దానాలు దేవుని పిల్లలైన మనందరికీ సంబంధించినవి. కాబట్టి నేను ఊరకనే నిందల పాలవుతున్నాను, ఊరకనే అవమానపడుతున్నానని బాధపడక, దేవా నీ నామమును బట్టి నాకు ఈ అవమానం వచ్చింది కాబట్టి నీకే అప్పగిస్తున్నాను అని దేవునికి అప్పగించాలి. నిందలు ఆయన కూడా పడ్డాడు. అనేకమైన నిందలు నిరపర భూమి మీద నిందలు వేశారు. కానీ ఎక్కడా కూడా ప్రభువు వెనుకంజ వేయలేదు. ప్రభు వాక్యం సెలవిస్తుంది కదా, అవమానించబడ్డావంటే నీవు నిజంగా అవమానమైన పనులు చేయలేదేమో, కానీ దేవుడు నీకు రెట్టింపు ఘనతనివ్వబోతున్నాడు. నిందల పాలవుతున్నావేమో, దేవుడు నీ భాగాన్ని రెట్టింపు చేయబోతున్నాడు.
నిజమైన నిత్యమైనటువంటి ఆనందాన్ని నీకోసం దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. దిగులు చెందక, కలత చెందక దేవుడిచ్చేటువంటి ఆస్తి విషయములో, నిత్య స్వాస్థ్య విషయములో ప్రార్థనతో కనిపెట్టుకుని కాచుకుని ఇందుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.